Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యంగా మే నెలలో అయితే 20 ఏళ్ల నాటి ఉష్ణోగ్రతలు రిపీట్ అవుతున్నట్లుగా మనకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇంకా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీ అనేది వస్తుంది. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు News latest updates అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు మిస్ అవ్వకుండా వీడియోలు అయితే చూడగలుగుతారు. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ప్రజలు అట్టుడికిపోతున్నారు. ఇటీవలి కాలంలో ఎన్నడూ లేని స్థాయిలో అయితే ఉష్ణోగ్రతలు వణికిస్తున్నాయి. గత నెలలో టెంపరేచర్ చూసినట్లయితే 46 డిగ్రీల సెల్సియస్ తాకగా ఈ నెల అంతకు మించి ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇక గరిష్ట ఉష్ణోగ్రతలు 49 డిగ్రీలు దాటేయొచ్చు అంటున్నారు. చివరిగా 2003లో రెంటచింతలలో అయితే 49.9 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ఇక ఇప్పుడు అదే పరిస్థితి అయితే రిపీట్ కానుందా అన్న ఆందోళన అయితే వ్యక్తమవుతున్నాయి. చూస్తున్నారు కదా, ఏదైతే మే నెలకు సంబంధించి ఉష్ణోగ్రతలు అయితే మనకి గత నెలతో చూసినట్లయితే టెంపరేచర్ అనేది 46 డిగ్రీల సెల్సియస్ ఉండగా ఇక ఈ నెల అంతకు మించి ఉంటుందని అయితే అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే 2003లో అయితే రెంటచింతల్లో అయితే 49.9 డిగ్రీల సెల్సియస్ అయితే మనకి నమోదైనట్లుగా ఇక ఈ వివరణ అయితే ఉంది. దీనికి సంబంధించి ఇక గరిష్ట ఉష్ణోగ్రతలు అయితే మనకి ఈ నెలలో ఏదైతే మే నెలలో అయితే 49 డిగ్రీలు దాటేయొచ్చు అంటున్నారు కూడా. కాబట్టి ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే వృద్ధులు, చిన్నపిల్లలు, బాలింతలు, అలాగే వృద్ధులు ఉన్నారో వీరందరూ అయితే జాగ్రత్తలు అయితే తీసుకోవాలని అయితే సూచించడం అనేది జరిగింది. అంతేకాకుండా అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇక బయటకు రావద్దన్నట్లుగా కూడా హెచ్చరించడం అనేది జరిగింది. ఒకవేళ బయటకు వచ్చినప్పటికీ తగు జాగ్రత్తలతో అయితే ఇక తీసుకోవాలన్నట్లుగా అయితే వివరించారు ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి వెదర్ రిపోర్ట్కి సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.